Thotakura Kobbari Vepudu. మరి దీనికి కావాల్సిన పదార్థాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. తరిగిన తోటకూర మూడు కప్పులు, పచ్చి కొబ్బరి తురుము ఒక కప్పు, పోపు దినుసులు ఒక టేబుల్ స్పూన్, తరిగిన పచ్చిమిరపకాయలు మూడు, ఎండుమిరపకాయలు రెండు, తరిగిన వెల్లుల్లి ఒక టీ స్పూన్, తరిగిన ఉల్లిపాయ ఒకటి, ఉప్పు రుచికి సరిపడా, నూనె రెండు టేబుల్ స్పూన్లు.
పోపు పెట్టుకోవాలి. ముందుగా ఎండుమిరపకాయలు, అలాగే తాలింపు దినుసులు. సో ఇది కొంచెం దోరగా వేగితే మనకు మంచి టేస్ట్ తెలుస్తుందండి మనం. ఓకే,
ఓకే
దీంట్లో పొడవుగా చీల్చుకున్న పచ్చిమిరపకాయలు, సన్నగా తరిగిన వెల్లుల్లి,
ఓకే
ఉల్లిపాయ ముక్కలు. సో ఇవి కూడా కాస్త వేగాలండి మనకు.
ఓకే.
సో ఇక్కడ మంచిగా కడిగి క్లీన్ చేసుకున్న తోటకూర ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాం.
సో కింద మాడకుండా అడుగంటకుండా కలుపుతూ ఉండాలి.
కలుపుతూ ఉండాలండి.
దగ్గర పడిందండి.
దగ్గర పడింది కదండి. సో ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా ఉప్పు, సో దాంతోపాటుగా పచ్చి కొబ్బరి తురుము. సో అయిపోయి వచ్చిందండి, అంతే అండి.
అంతే.
డిష్ మనం ప్రజెంట్ చేసేటప్పుడు దానికి కావాల్సిన అంటే బౌల్స్ కానీ అవి కూడా సూటబుల్గా ఉండే కలర్స్ తీసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి.
అట్రాక్టివ్గా ఉంటుంది కదా.
ఎస్, చివరిగా ఇంకొద్దిగా పచ్చి కొబ్బరి తురుము పైన ఉండాలి. ఓకే అండి, తోటకూర కొబ్బరి వేపుడు రెడీ.
Abhiruchi.